Hello everyone, welcome back to Sam videos. ఈరోజు వీడియోలో fish biriyani ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ fish biriyani కావలసిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఫిష్ను శుభ్రం చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం నిమ్మకాయ జ్యూస్ వేసుకొని ఈ చేపలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చేప ముక్కలను ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం బాగా నానితే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అందులో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిరిగేస్తూ చేపల్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, మనం చేపలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిలే తీసుకొని ఈ బిర్యానీకి వాడుతున్నాం కాబట్టి ఒక 4 టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు అందులోకి బిర్యానీ సామాన్లు యాలకులు, లవంగీలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు powder, half table spoon garam masala powder వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదని నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అందులోకి బిర్యానీ సామాన్లు, మరాఠీ మొగ్గలు, యాలకులు, లవంగీలు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం 70% ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. గరిటతో తీసి బియ్యాన్ని చెక్ చేసుకుంటే అది 70% ఉడికిన తర్వాత వాటర్ని తీసేసి ఈ బియ్యాన్ని మనం ముందుగా పక్కన పెట్టుకున్న చేప ముక్కల పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా లేయర్లా వేసుకున్న తర్వాత మనం బియ్యం ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని ఒక 2 గరిట్లు వేసుకోవాలి ఇలాగా. ఆ తర్వాత మనం చేప ముక్కలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని కూడా 2 గరిట్లు ఇలా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు కదండి, అందుకు నేను దాని ప్లేస్లో కరివేపాకును వేసుకున్నాను. దాని మీద గరం మసాలా పౌడర్ కొంచెం వేసి మూత పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ అలా ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మూత తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మనం చేప ముక్కలు ఎక్కడెక్కడ పేర్చామో గుర్తుంది కదండి, అదే విధంగా నెమ్మదిగా తీసుకోవాలి, లేకపోతే చేపలు గుండైపోతాయండి. జాగ్రత్తగా తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల బిర్యానీ రెడీ.
చాలా బాగుంటుందండి. దీనిలోకి చికెన్ గ్రేవీతో సర్వ్ చేసుకోవచ్చు, కానీ నేను చేపల పులుసుతో సర్వ్ చేసుకున్నాను. చేపల పులుసుతో బిర్యానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.